గత నాలుగు రోజుల కురిసిన వర్షాలకు కామారెడ్డి పట్టణం అంతా ధ్వంసమైంది. ప్రధానంగా నీళ్ళన్నీ కూడా ఇండ్లలో చొచ్చిన పరిస్థితి. రెండు రోజులు కూడా నీళ్లలో బిక్కుబిక్కుమంటూ ఉంటున్న కుటుంబాలు ఏనో ఆ కుటుంబాల పరిస్థితి ఎలాగుంది, దీనికి అంతటికి సంబంధించి చూడొచ్చు. ఇప్పటికి కూడా కామారెడ్డి పట్టణంలో నీళ్లు పారుతున్న పరిస్థితి నెలకొంది. దీనికి అంతటికి సంబంధించి నీళ్లలో ఉన్న కాలనీలకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులకు సంబంధించి వారిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తి స్థాయిలో మనం కామారెడ్డి పట్టణంలో ఉన్నాం. ఇప్పుడిప్పుడే ఈ ఇల్లులో నీరు వచ్చింది, నీరు వచ్చిన దాన్ని క్లీన్ చేసుకుంటున్న పరిస్థితి ఇది ఉంది. దీనికి అంతటికి సంబంధించి మొత్తంగా చూడొచ్చు వాళ్ళు ఎలా క్లీన్ చేసుకుంటున్నారు, అసలు ఎంత కష్టం వచ్చింది, వారికి వచ్చిన కష్టమైంది, వరదల వల్ల వీరికి ఉన్న ఇబ్బందులు ఏంటి చూద్దాం. ప్రధానంగా ఇది ఒక షాపు. ఇది షాపులో ఎన్నో రోజులుగా వీళ్ళు ఇక్కడ రెంట్కుంటున్న పరిస్థితి ఉంది. చెప్పండి, నీ పేరేం పేరు?
కృష్ణమోహన్ అండి.
కృష్ణమోహన్. ఏంది పరిస్థితి మీది? ఏంది మీ ఇళ్ళ నీళ్ళు ఏమెత్తుకు వస్తున్నారు?
ఇప్పుడు మూడు రోజుల నుంచి వర్షం వస్తుందన్న. మూడు రోజుల నుంచి ఇంత ఇంత మట్టుకు వాటర్ వచ్చినాయి. ఇక ఈ రోజు వచ్చి మొత్తం సాఫ్ చేసుకుంటున్నాం.
ఎంత మటుకు వచ్చినాయి నీళ్ళు?
ఇంత ఇంత మట్టుకు వచ్చినాయి అన్న.
ఏంది పరిస్థితి? మీరు ఇక్కడే ఉంటారు కదా రేపు డే నైట్ అంతా కూడా, అంటే ఏంది పరిస్థితి, మీ పరిస్థితి ఎట్లా ఉంది?
అవునన్న. ఇక మూడు రోజుల నుంచి నిద్ర లేదన్న. మూడు రోజుల నుంచి నిద్ర లేవు.
ఎవరైనా వచ్చిర్రా మీకు సహాయం?
ఎవరు ఎవరు రాలేదన్న.
ఏంది పరిస్థితి? ఇట్లా మూడు రోజులు ఏమైనా తిన్నారా?
తిన్నామన్న, తిన్నాం.
ఎడికేం తెచ్చుకున్నారు? ఎవరు ఇచ్చారు?
పక్కోళ్ళు ఇచ్చానన్న.
ఏంది పరిస్థితి? అంటే వర్షం ఎప్పుడైనా ఇట్లా వర్షం పడిందా?
ఇప్పటివరకు ఇంతగానో రాలే అన్న. ఇంతకుముందు పడ్డది కానీ మరి కొద్దిగా వచ్చినాయి. ఈసారి బాగా వచ్చినాయి. దగ్గర దగ్గర మూడు నాలుగు ఫీట్ల వరకు వచ్చినాయి అన్న లోపలికి, నాలుగు ఫీట్ల వరకు.
నాలుగు ఏమైనా నష్టమైందా మీకు ఇంట్లో?
నష్టం అంటే యూపీఎస్ కొత్త కొత్త బట్టలు ఉండే అన్న. కొత్త బట్టలన్నీ మొత్తం తడిచిపోయినాయి అన్న. దా పెద్ద మనిషి.
అయితే చూద్దాం ఇంకా ఇంకో ఇంకో పర్సన్ ఉన్నాడు. నీ పేరేం పేరు?
నవీన్ నవీన్ కుమార్.
నవీన్ కుమార్. ఏం చేస్తావు ఈడ?
నేను టైలరింగ్ చేసుకుంటాను.
టైలరింగ్ చేస్తావు.
అవును.
ఏంది పరిస్థితి టైలర్లో?
మా టైలర్లో ఉన్న బట్టలన్నీ మొత్తం తడిసిపోయినాయి. వర్షం పడి ఇక్కడ దాకా నీళ్ళు వచ్చేసరికల్లా మొత్తం నీళ్ళు ఉండేసరికల్లా మాకు బట్టలన్నీ ఖరాబ్ అయిపోయినాయి. మాకు ఎలాంటి సౌకర్యం లేదు. మాకు ఉన్నది ఆధారం ఇది ఒకటి. ఈ టైలర్ ఫీల్డ్ చేసుకొని బతకగలుగుతాం. లేడీస్ టైలర్ అమ్మవారి బోటి కానీ లేకపోతే కంప్యూటర్ వర్క్ అని మాకున్న బతుకు తెరువు మాకు ఇదే. ఇదే బతుకు తెరువులో మాకు నీళ్ళు వచ్చేసరికల్లా మాకు ఎటో ఎలాంటి పరిస్థితి కాకుండా మాకు ఇబ్బంది అయిపోతుంది. ఎట్లా అనేది మాకు అర్థమవుతలేదు. ఇక ఏమైనా గవర్న మనకు సంబంధించి ఏమన్నా ఇది చేస్తే గవర్నమెంట్ ఏమన్నా మాకు ఇది చేస్తుంది.
ఇప్పటికైనా ఎవరికి ఎవరికైనా మీరు ఫోన్ చేశారా మా మా రూమ్లోకి నీళ్ళు వచ్చినాయి?
ఎవరికి మేము ఫోన్ చేయలేదు. ఇక వాళ్ళు వచ్చి చూస్తారేమో కూడా వాళ్ళు ఇంతవరకు కూడా రెస్పాండ్ అనేది ఇక సరిగా మాకైతే ఎవరికి సరిగా ఇది కాలేరు. మరి పట్టించుకోవడానికి కూడా గవర్నమెంట్ వాళ్ళు ఎవరు కూడా సహకారం చేయకుండా ఎవరు కూడా ఇది చేస్తలేరు. ఏమైనా సహకారం చేయగలిగితే చేయగలని చెప్పేసి అని.
ప్రధానంగా చూడొచ్చు, ఇది ఒక బోటిక్ నిర్వహణ చేస్తుంటారు. ఇందులో వీరు ఇందులోనే ఉంటారు, ఇక్కడే నివాసం ఉంటూ ఇందులోనే వారు వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఈ మూడు రోజులుగా నాలుగు ఫీట్ల లోతుల నీళ్లు వచ్చి చేరింది. ఇందులోనే దాన్ని మూడు రోజులుగా నీళ్లు ఉన్నాయని వీటన్నింటి కూడా క్లీన్ చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూడొచ్చు, కామారెడ్డి పట్టణం అంతా కూడా నీటిమయంగా అయింది. నీటిమయంలో చాలా కుటుంబాలు అన్యాయమయ్యాయి. దానికి అంతటికి సంబంధించి ఆ కుటుంబానికి సంబంధించిన మరో కుటుంబం ఉంది ఇక్కడ. వారిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఏదైతే హనుమాన్ మందిరం ఉంది, హనుమాన్ మందిర సమీపంలో ఒక కుటుంబం అంతా కూడా ఇక్కడే కిరాణా షాపు నడుపుకుంటూ ఉంటూ ఇక్కడే జీవనం సాగిస్తున్నారు. వీరికి అంతటికి సంబంధించి అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాలు అయింది ఉండబట్టి?
ముప్పై
ముప్పై ఏళ్ళ
ముప్పై ఏళ్ళు అయింది. ఏంది వర్షాలు వచ్చినాయి మీకు?
ఇదే బాగా ఇదే బాగా ఇదే బాగా వచ్చింది. ముప్పై ఏళ్ళ కోలి ఇది బాగా వచ్చింది.
ఈసారా
ఒక్కసారి వచ్చింది ఫుల్ మూడు రూమ్లలోకి వచ్చినాయి నీళ్ళు.
మీ ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయా?
ఇంత మంటి ఇంత మంటి వచ్చినాయి మూడు రూమ్లకు. నాలుగు రోజులు ఎత్తిపోయేవాటి సపరేట్.
ఎట్లా ఉన్నారు ఇంట్లో ఈ మూడు రోజుల నుంచి?
ఇక గట్లే ఉంటున్నాం, ఏం చేస్తాం, ఎత్తుకుంటా పారబోసుకుంటా పోతున్నాం. ఇక ఎత్తుతున్నాము, పడుతున్నాయి నీళ్ళు, నూకుడు చేసుడు.
అంటే ఈ నీళ్ళలోనే ఉన్నారా మీరు?
వేరే జాలకు పోయినాము. ఇక మాకు ఆడ మా కొడుకున్నాడు, ఆడికి పోయినాము.
ఎవరికైనా ఫోన్ చేసారా?
ఆడ వండుకున్నాము, వచ్చినాము, ఎత్తిపోస్తున్నాం,
వచ్చి రోజు నీళ్ళు క్లీన్ చేస్తున్నారా?
చేసుకున్నాము. ఇక నేను నడుస్తుంది ఇటే ఉంటున్నాము. రెండు రోజులు అటే పోయినాం.
ఏమైనా ఎవరికైనా అధికారులకు ఫోన్ చేసి కానీ మా ఇంట్లోకి నీళ్ళు వచ్చినా ఎవరికైనా చెప్పిర్రా?
ఏ చెప్పలేదు, ఇక అందరికి అందరికి తెలుస్తూనే ఉన్నది కదా చెప్పేది ఏంది.
మరి ఎట్లా అంటే
మొత్తం వరద వస్తుంది, మీదకెళ్ళి ఇటు కొట్టుకొచ్చినాయి నీళ్ళు, దన్నన లోపలి కురికొచ్చినాయి నీళ్ళు. ఏం ఆపుతాం పెద్ద మనుషులము, ఏం ఆపుతాం? అవి వయసు వయసులో ఆపుతలేరు. ఆయనతో ఇది వేసినాం. మా కొడుకు వేరే జాలంటే ఆడికి పోయినాము, ఉన్నాము రెండు రోజులు ఆడున్నాము, వచ్చినాము, అదంతా సాఫ్ చేసుకున్నాం.
ఇంత ఎత్తు ఉండంగా కూడా వచ్చినాయి సార్.
ఇంత ఎత్తుండగా కూడా దన్నన కొట్టినాయి నీళ్ళు ఇటు.
ఇంటి యజమాని ఉన్నారు. ఏమైంది పేరే పేరు?
నేనే నేను రాములు, చీ చీకోటి రాములు.
రాముడు. ఎట్లా వచ్చినా? ఎప్పుడైనా నీళ్ళు వచ్చినా ఇట్లా?
ఏ రాలే, ఇప్పుడే ముప్పై ఏళ్ళ నుంచి ఇదే మేము వచ్చిన నుంచి
వచ్చినా కొద్ది కొద్ది వస్తుంటే పోతుండే కానీ పోతుండే.
కొద్దిగా వచ్చినాయి వెళ్ళిపోయినాయి. మాటే ఐదు అర్ధ గంట రెండు గంటలు ఉండి వెళ్ళిపోవు. ఇప్పుడు మొత్తము కొట్టుకొచ్చే వారికి గీ రాలేదు.
ఇదే పెద్దవాని అనుకో మాకు.
ఇక్కడి బాగా వస్తున్నాయి సార్. ఇక్కడి ఇది అశోక్ నగర్ నుంచి వస్తున్నాయి.
అది కొట్టేసి
అశోక్ నగర్ నుంచి ఇక్కడి నుంచి వస్తున్నాయి. ఈ అశోక్ నగర్ బంద్ చేస్తే మాకు ఏం రావు, మొత్తం అవస్థ అవుతుంది ఇక్కడ నుంచి. ఈడ
ఈ నీళ్ళల్లో ఎన్ని రోజుల పాటు నీళ్ళు ఉన్నాయి మీ ఇంట్లో?
మూడు రోజులు ఇప్పుడు ఇవాళకి మూడు రోజులు ఆనాడు ఎత్తిపోసుడే, ఇంకేం చేస్తాం.
మూడు రోజులు. ఎత్తి పోసుకున్నారా నీళ్ళు?
మోటార్ పెట్టినాము కొద్దిసేపు అందే మో మోటార్ అందమందా మోటార్ పెట్టినాము, తర్వాత ఎత్తిపోసుడు.
ప్రధానంగా చూడొచ్చు, గత మూడు రోజుల నుంచి కూడా మేమందరం కూడా ఇక్కడ ఉన్నాము. దీనికి అంతటికి సంబంధించి ఈ కాలనీలో పూర్తిగా నీళ్లు వచ్చినాయి. దీనివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎప్పుడు కూడా లేదు, ముప్పై సంవత్సరాలుగా నీళ్లు మా ఇళ్లలోకి వచ్చి చేరినాయి అని చెప్పి కుటుంబాలకు సంబంధించిన ఈ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ భారీ వర్షాల కారణంగా అధికారులు కూడా నీటి ఏదైతే నీళ్లు వచ్చినా ఇళ్లలో మమ్మల్ని సంప్రదించలేదని కొందరు ఆరోపణలు చేస్తున్నారు. మరికొంతమంది అయితే మాకు వేరే మా కుమారుల దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ మూడు రోజుల నుంచి నీళ్లు వచ్చినాయి, ఈ రోజు వచ్చినాం, నీళ్ళని కూడా క్లీన్ చేసుకున్నాం, బిక్కు బిక్కుమంటూ అయితే జీవనం సాగించాం. మూడు రోజుల పాటు ఈ రాత్రిలో గడిపిన రోజులు అంటూ లేవు చీకట్లో. కానీ ఇప్పుడు కరెంటు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురైనాం. ఇది చూడొచ్చు, కాలనీ మొత్తం కూడా ఇప్పుడిప్పుడే క్లీన్ చేస్తున్న పరిస్థితి నెలకొందని చెప్పి వారందరూ చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా సజిన్తో గంగారెడ్డి, rtv, కామారెడ్డి జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. Social మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.